రేయ్, నేను చిన్నప్పటి నుంచి ఇంతేరా.
రేయ్ చందు, నువ్వు జోక్ చేస్తున్నావు కదా, నిజం చెప్పు. రేయ్.
జోకా?
అయ్యో అయ్యో రే ఫూల్, నీకు విషయం తెలుసా? నేను సెకండ్ షో టైంకి చంపుతావు అనుకున్నా, మ్యాట్నీ టైంకే వెళ్ళిపోయావు. ఎంత చదువుకున్నావు, భగవద్గీత చదవలేదురా. జన్మించిన వాడు మరణించక తప్పదు, మరణించిన వాడు జన్మించక తప్పదు. చేయించేది వాడు, చేసేది వీడు. Happy journey my friend, happy journey.
Hello Kiran, నేను చందుని మాట్లాడుతున్నారా? అదేరా, నేనురా అనంతపూర్ చందుని. నేను అనంతపూర్లోనే ఉన్నాను రా. రేపు హైదరాబాద్ వస్తున్నాను. ఎల్లుండి యూఎస్ వెళ్ళిపోతున్నాను. If you don't mind, నీతో ఆఖరిసారి ఓ టూ డేస్ స్పెండ్ చేద్దామని ఉందిరా.
Thanks రా, సచ్ ఎ గ్రేట్ ఫ్రెండ్ రా నువ్వు. Thanks, see you.
కిషోర్ చెప్పరా. హలో మాట్లాడమంటారా ఫోన్ చేసి? అరుపులేంట్రా?
సార్, గచ్చిబౌలిలో ఉన్న అన్ని రెంటల్ హౌసెస్, హోటల్స్ చెక్ చేశాను. ఇంకా ఒక్క హౌస్ మిగిలింది. అది కూడా ఎంక్వైరీ చేసి ఈవినింగ్ ఫోన్ చేస్తాను. Bye sir.
ఏంటండి, ఎవరు కావాలి?
ఈ అమ్మాయిని చూసారా?
లేదే.
ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి.
గుర్తెచ్చుకోవడమే సార్, లేదని చెప్తున్నాగా.
ఈ ఇంట్లో ఎవరుంటారు?
ఎవరో సాఫ్ట్వేర్ వాళ్ళు ఈ మధ్య రెంట్కి దిగారు.
వాళ్ళతో ఒకసారి మాట్లాడచ్చా?
ఏంటి ఏంటండి వాళ్ళతో మాట్లాడేది? వాళ్ళు ఏదో బిజీగా ఉంటారు, మీరు వెళ్ళి పని చూసుకోండి.
ఎవరెవరు ఉంటారు మీ ఇంట్లో?
నేనే.
ఇంకెవరో ఉన్నట్టున్నారు.
ఓ అదా, ఆవిడ మా అమ్మగారండి. ఆవిడున్నా లేనట్టే.
ఆవిడతో ఒకసారి మాట్లాడచ్చా?
ఆవిడ ఆవిడకి మతి స్థిమితం లేదండి, ఆవిడతో మీరే మాట్లాడతారు. అయినా ఏంటండి వచ్చినప్పుడు నేను చూస్తున్నాను, ఎవరో ఒకరితో మాట్లాడకుండా వెళ్ళరు మీరు ఇక్కడి నుంచి. వెళ్ళండి సార్, పని చూసుకోండి, వెళ్ళండి ప్లీజ్. సారీ, వెళ్ళండి. ఇదిగో వెళ్తూ వెళ్తూ గేట్ వేసి వెళ్ళండి.
ఏ నిమిషానికి ఏమి జరుగును ఎవరు ఊహించెదరు.
భయపడినావు కదా? ఓ వెజిటేరియన్ ఏడ తెచ్చిర్రా?
McDonald sir.
Mega డోనాల్డా? నీ అయ్యా హైదరాబాద్లో పుల్లారెడ్డి ఫేమస్ రా. టేస్ట్ ఉందిరా పోయి. ఏడున్నాం?
McDonald sir.
చీనీ అయ్యా నువ్వు చెప్పేది సమజైతలేదురా.
సార్ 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 నేను చెప్తాను సార్, అక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది సార్. మన మెగాస్టార్ చిరంజీవి ఎప్పుడు ఫుడ్ అక్కడే తింటారు సార్. చిరంజీవికి సెల్సా ర్యాప్ అన్న ఫ్రెంచ్ ఫ్రైస్ అన్న చాలా ఇష్టం సార్.
నేను నిన్ను అడిగినా ఏమ్రా చిరంజీవి పేరు ఎత్తగానే సత్యవని కూడా హ్యాపీగా ఫీల్ అయినవేంది? ఏం సంగతి?
హ్యాపీగా ఫీల్ అయినా నాకు తెలీదన్నా.
చిరంజీవి లైకర్లే, మనం కూడా చిరంజీవి లైకర్. చల్ది అన్న పేరు చెప్పినావు కదా, హాఫ్ అన్ అవర్ లేట్గా చంపుతా. ఏంద్రా నిలబడినావేంది? కూసో కూసోబే. ఎందుకురా చావడానికి అంత తొందరపడతావు? నేను కావాలనే పక్కకు కాల్చా. అయినా నా బుల్లెట్ ఎప్పుడు వేస్ట్ కాదురా. అబే నిన్నెందుకు షూట్ చేశానో తెలుసా? పారిపోతున్నందుకు కాదురా, నువ్వు నా చెల్లెలు తొక్కినందుకు. ఈ బంగారు తల్లిని నేను నేను అనాథ శరణాలయం నుంచి దత్తత తీసుకున్నాను. చెల్లి బాధపడకరా. అయినా ఇంత మంచి అన్నయ్యని తోసి పారిపోవడానికి వీడికి మనసు ఎలా వచ్చిందిరా? పడుకోకనా జోలా. ఫ్రెండ్, మన ఫ్రెండ్ చచ్చిపోయాడని బాధగా ఉందిరా. రే చిక్ని, ఒక మంచి పాట పాడరా.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే,
తోటమాలి యో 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 తోడులేరులే యో యో యో.
వాలిపోయే పొద్దా నీకు వర్రాలెందుకే,
లోకమెన్నడో యో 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 చీకటాయలే.
యా, యా. రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే.
No situation songs. What about you?
ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు.
కరెక్ట్.
ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు. వేదన శృతిగా రోదన లయగా పాడే పాట ఇది, పాడే పాట ఇది. ఓ కలంకిత కలలకే అంకిత, కావ్యానికి అర్థం నీ కవిత.